Hello everyone, welcome to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఏంటి ఏం చేస్తున్నానని చెప్పేసి అని అనుకుంటున్నారా? photo embroideri అండి. సో మనకు త్రిబుల్ ఆర్ మిషన్లో వచ్చేసేసి photo embroideri అనేది చాలా ఈజీగా మేకింగ్ చేసేసుకోవచ్చు. సో ఇది ఓన్లీ మిషన్లో ఆప్షన్స్ ఉంటేనే అని చెప్పేసి అని చాలామంది భ్రమలో ఉన్నారు. సో అలా కాదండి, మనము డిజైన్ ఎలాగైతే కూడా బ్లౌజ్ డిజైన్స్ ఎలాగైతే చేపించుకుంటామో అలాగనే ఫోటో ఎంబ్రాయిడరీకి కూడా ఫోటో అనేది డిజైన్ అలాగనే మేకింగ్ చేయించుకుంటే గిన ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేసేస్తుంది. అయితే గుర్తు పెట్టేసేసుకోండి, కంపల్సరీ క్లారిటీ పిక్ అనేది డెఫినెట్గా ఉండాలి. క్లారిటీ పిక్ లేనిది మీకు ఇంత నీట్గా అనేది అస్సలకి రాదనమాట. ఓకేనా? సో ఇంత పర్ఫెక్ట్గా ఇంత క్లారిటీగా ఉండాలి అని చెప్పేసి అంటే మనం తీసిన డిజైన్కి ఫోటో కూడా అంతే క్లారిటీ అంతే నీట్గా ఉండాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో నాకైతే మటుకు చాలా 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 బాగా నచ్చిందండి. ఫంక్షన్కి నేను గిఫ్ట్గా ఇవ్వడానికి నేను సొంతంగా నా చేతులతో నేను తయారు చేసిన ఫస్ట్ గిఫ్ట్ అని చెప్పేసి అని ఫుల్ హ్యాపీగా ఉంది. సో ఇదైతే మటుకు ఫంక్షన్లో ఆంటీ అంకుల్కి ఫిఫ్టీన్త్ యానివర్సరీ అనమాట. సో ఆంటీ అంకుల్కి గిఫ్ట్ ఇచ్చాను. సో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట మా ఫ్రెండ్ వాళ్ళ అత్త మామయ్య వాళ్ళు. సో ఫుల్ సాటిస్ఫైడ్గా అయ్యారు నా ఫ్రెండ్స్ కానీ టోటల్గా కూడా. అంటే photo embroideri ఇవ్వడమే లోకల్లో ఫస్ట్ టైం, నేను చేయడం కూడా first time. So photo embroidery ఇవ్వడం ఫస్ట్ టైం అనమాట. సో అందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు, చాలా డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి అని. ఫైనల్ లుక్ అయితే మటుకు ఇదే అండి. సో మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి.